మంచిర్యాల జిల్లా మందమర్రి ఐఎన్టియుసి కార్యాలయంలో ఏరియా ఉపాధ్యక్షులు దేవి భూమయ్య అధ్యక్షతన నాయకులు సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కేంద్ర సీనియర్ ఉపాధ్యక్షులు Kampelli Sammaiah, chief organising secretary Ramshetti నరేందర్లు మాట్లాడుతూ పలు విషయాలను వెల్లడించారు. అదేవిధంగా అధికార ప్రతిపక్ష సంఘ నాయకులు ఐఎన్టీయూసీ నాయకత్వంపై చేస్తున్న ఆరోపణలను ఖండించారు. అలానే ప్రతిపక్ష సంఘ నాయకులు తమ పద్ధతిని మార్చుకోకపోతే రానున్న రోజులలో నిజ నిజాలు గ్రహించిన కార్మికులు వారికి తగిన గుణపాఠం చెప్తారని హెచ్చరించారు. ఈ సమావేశంలో మిట్ట సూర్యనారాయణ, పానుగంటి వెంకటస్వామి, దొరిశెట్టి చంద్రశేఖర్, మండ భాస్కర్, తిరుపతి, రాములు, సాంబయ్య, సదయ్య, బాపు, కన్నయ్య, కృష్ణమోహన్, మల్లికార్జున్తో పాటు నాయకులు, కార్యకర్తలు, సభ్యులు పాల్గొన్నారు.
జనక్ ప్రసాద్ గారి నాయకత్వం, జనక్ ప్రసాద్ గారి నాయకత్వం, సంజయ్ రెడ్డి గారి నాయకత్వం, ఐఎన్టీయూసీ, ఐఎన్టీయూసీ నాయకత్వం, సంజయ్ రెడ్డి గారి నాయకత్వం, జనక్ ప్రసాద్ గారి నాయకత్వం, జనక్ ప్రసాద్ గారి నాయకత్వం, ఐఎన్టీయూసీ, ఐఎన్టీయూసీ, ఐఎన్టీయూసీ.
ఎండకు చంపుతాను. ముందుకు రా, కొంచెం ముందుకు రా.
పథకాన్ని పెర్క్స్ ఇన్కమ్ ట్యాక్స్ జనక్ ప్రసాద్ గారి నాయకత్వం, జనక్ ప్రసాద్ గారి నాయకత్వం, జనక్ ప్రసాద్ గారి ఐఎన్టీయూసీ, ఐఎన్టీయూసీ, ఐఎన్టీయూసీ. గుర్తింపు కార్మిక సంఘ ఎన్నికల తర్వాత ఏదైతే ఆడలేక పందిరి కుర్సాని లేదా మొగన్ని కొట్టి మొగసాలకు ఎక్కినట్టుగా ఐఎన్టీయూసీ మీద విమర్శలు చేస్తుండ్రు. వాళ్ళు అవగాహనతోని మాట్లాడాలి, ఆలోచించి మాట్లాడాలి. ఏదైతే గుర్తింపు కార్మిక సంఘ ఎన్నికల పత్రం ఇవ్వనీకి మరి రాష్ట్ర ప్రభుత్వము కొన్ని సంఘాలు అని చెప్పేసి వాళ్ళు చేయడం వల్లే మరి లేట్ అయింది, ఇవ్వడం కష్టమైందని చెప్పేసి మరి వాళ్ళు మాటలు మాట్లాడుతుండ్రు. ఒక ఆలోచన చేయాలి. గుర్తింపు కార్మిక సంఘ ఎన్నికలు అనేటివి కేంద్ర ప్రభుత్వ కేంద్ర కార్మిక శాఖ ఆధ్వర్యంలో జరుగుతాయి. రాష్ట్ర ప్రభుత్వానికి ఏం సంబంధం ఉండదు. రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఎన్నికలు నిర్వహించడానికి శాంతి భద్రతలు కాపాడడానికి మాత్రమే ఉపయోగిస్తారు తప్ప ఎలక్షన్లు పెట్టడం కానీ ఎలక్షన్ల రిజల్ట్ ఇవ్వడం కానీ కేంద్ర ప్రభుత్వం ఇస్తారనే ఆలోచన మరి వాళ్ళకు ఉండాలి. మరి 4 సంవత్సరాలు 4 సార్లు మేము సింగరేణిలో గుర్తింపు కార్మిక సంఘ ఎన్నికల్లో గెలిచినాం. మాకు ఎనలేని ఆదరణ ఉంది. కమ్యూనిజంతోని కార్మికులకు ఎనలేని హక్కులు సాధించి పెట్టినామని చెప్పేసి మరి ప్రగల్భాలు పలుకుతుండ్రు. మరి ఏనాడు కూడా వాళ్ళు ఏఐటీసీ 4 సార్లు గెలిచినప్పుడు కూడా ఏనాడు కూడా సొంతంగా గెలిచిన సందర్భం ఎప్పుడు కూడా లేదు. 2 సార్లు మరి ఏఐటీసీ టీఎన్టీయూసీ సహాయంతో, చంద్రబాబు నాయుడు సహాయంతో 2 సార్లు గెలిచినాయి. మరి మూడోసారికి వస్తే ఇదే కాంగ్రెస్ పార్టీ అండతోని, ఐఎన్టీయూసీ అండతోని మరి మూడోసారి గెలవడం జరిగింది. మరి నాలుగోసారికి వస్తే ఈ ఏదైతే కార్మిక వర్గానికి మోసం చేసి, కార్మిక హక్కులను కాలరాసి, కార్మికులను ఇబ్బంది పాలు చేసినటువంటి టీఆర్ఎస్ అయిన టీబీజీకేఎస్ తోని అక్రమ సంబంధం పెట్టుకొని మరి గెలవడం జరిగింది. కాబట్టి దీంట్లో ఏఐటిసి కానీ ఎర్ర జెండా సంఘానికి కానీ కార్మికుల మీద ఎలాంటి ప్రేమ కానీ, ఎలాంటి అభిమానం కానీ, ఎలాంటి హక్కులు సాధిస్తారనే నమ్మకం ఈ కార్మిక వర్గానికి లేదనేది ఇక్కడ స్పష్టం అవుతున్నది. ఇలా కార్మిక సోదరులను మభ్యపెట్టి మాయ చేసి ఇవాళ కార్మికులను మోసం చేయడానికి మరోసారి ప్రయత్నం చేస్తుండ్రు. ఏదైతే గెలిచినప్పుడు ఒక వాగ్దానాలు, గెలిచిన తర్వాత ఇంకో తీరుగా మాట్లాడడం ఏఐటీసీకి అలవాటైన పద్ధతి అని చెప్తున్నాం. మీకు చరిత్ర ఉండొచ్చు. అలనాడు కొత్తగూడెం కొమరయ్య గాని, విటి అబ్రాం గాని, విఠల్ రావు గారు గాని ఇలాంటి నాయకులు ఉన్నప్పుడు నిజంగా కూడా ఏఐటీసీ చరిత్ర ఉంది. మరి ఈనాడు ఆనాటి ఏఐటీసీ మన కమ్యూనిజం అనేది ఎర్ర జెండా అనేది పలసబడిపోయి ఎలిసిపోయి తెల్ల జెండాగా మారింది. ఇవాళ ఆ జెండాను పట్టుకొని కొంతమంది ఇవాళ ఆ జెండా పేరు చెప్పుకొని ఇవాళ దాని కింద బతుకుతున్న సందర్భం ఇవాళ ఏఐటీసీ గమనించాలి, కార్మిక సోదరులు గమనించాలని చెప్పేసి మరి సోదరులకు తెలియజేస్తున్నాం. ఏదైతే ఇవాళ రాజకీయ జోక్యం చేస్తుండ్రు, అధికారం ఉన్నదని, ఆ ప్రభుత్వం ఉన్నదని చెప్పేసి జిఎం ఆఫీసులలో కానీ లేకపోతే బయట కానీ చెలాయిస్తున్నది.
లో ఏఐటీసీ గుర్తింపు సంఘం గెలిచిన తర్వాత సింగరేణి కార్మికుల సమస్యలు పూర్తిగా అటకెక్కిపోయినాయి. సింగరేణి కార్మికుల సమస్యను తీర్చడం పోయి కేవలం వాళ్ళ పరేవులు చేసుకుంటా జిఎం ఆఫీస్ చుట్టూ తిరుగుతూ డిప్యుటేషన్లు, ట్రాన్స్ఫర్లు, కోటలు చేయించుకుంటూ బతికలేస్తున్న ఏఐటీసీ నాయకత్వం ఐఎన్టీసీని ఏలెత్తి చూపడం చాలా దుర్మార్గాన్ని మేము చెప్తా ఉన్నాం. ఇవాళ మా పెద్దలు ఐఎన్టీయూసీ సెక్రటరీ జనరల్, ఈ రాష్ట్ర కనీస వేతన సలహా మండలి బోర్డు చైర్మన్ జగన్ ప్రసాద్ గారి నాయకత్వాన ఐఎన్టీయూసీ ప్రతి క్షణం కార్మికుల సమస్యలపైన వారి హక్కుల సాధనకు పోరాడతాము. దాని నిదర్శనమే వారు ఈ రాష్ట్ర ప్రభుత్వంతో సంప్రదింపులు జరిపి మరి ఈ డిపెండెంట్ ఉద్యోగుల వయసు పెంపుదల కావచ్చు, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ సాధన కావచ్చు, కోటి రూపాయల 1.5 కోటి రూపాయలు చేసిరు. ఇప్పుడు ప్రమాద బీమా పథకం వర్తింపు కావచ్చు, కాంట్రాక్ట్ ఉద్యోగులకు 5,000 రూపాయల బోనస్ ఇప్పించడం కావచ్చు, కాంట్రాక్ట్ ఉద్యోగులకు 40 లక్షల రూపాయల ప్రమాద బీమా ప్రకటన చేయడం కావచ్చు. ఈ రకంగా అనేక రకాలుగా రాష్ట్ర ప్రభుత్వంతో సంప్రదింపులు చేస్తూ మా నాయకత్వంలో, మా నాయకు నాయకత్వంలో మేము కష్టపడతా ఉంటే అది ఓర్వలేని ఏఐటీసీ నాయకత్వం ఇవాళ మా మీద అపనిందలు వేయడం చాలా బాధాకరం. మీకు చేతనైతే సొంతింటి పథకం తీసుకురండి, కార్మికులు ఏలనాటి కలను నిజం చేయండి, ఫ్లెక్సిబుల్ ఇన్కమ్ ట్యాక్స్ మాఫీ చేయండి. అది చేతగాని దద్దమ్మలైనటువంటి ఏఐటీసీ నాయకత్వం ఇవాళ ఐఎన్టీయూసీ నాయకత్వంలో, మా నాయకుడు జగన్ప్రసాద్ గారి నాయకత్వంలో నవంబర్ 28 తారీఖున ఈ రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు శ్రీధర్ బాబు గారిని, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారిని, వేమిరెడ్డి గారిని కలిసి ఈ సింగరేణి కార్మికుల సొంత నెరవేర్చాలి, ఆర్థిక పెనుభారమైనటువంటి పెన్షన్ ఇన్కమ్ ట్యాక్స్ మాఫీ చేయాలని మా వినతి పత్రం ఇస్తే వారు వెంటనే డిసెంబర్ 4న యువ గర్జన పేరుతో జరిగినటువంటి పెద్ద పెద్ద బహిరంగ సభలో సాక్షాత్ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి సాక్షిగా పెద్దలు ఈ రాష్ట్ర IT శాఖ మంత్రి, పరిశ్రమల శాఖ మంత్రి వర్యులు శ్రీధర్ బాబు గారు సింగరేణి కార్మికుల సొంతింటి కలను సాకారం చేయాలి, పెప్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ మాఫీ చేయాలని ఒక ప్రకటన చేయడం, బహిరంగ చేయడం జరిగింది. ఇది అన్ని కార్మికులందరూ హర్షిస్తున్నారు. ఇవాళ నిజంగా ఏఐటీసీకి బలమే ఉంటే, వారి నాయకత్వానికి బలానికి నిజంగా నాయకత్వం ఉంటే మరి కార్మికులందరూ సమస్యలు తీర్చడానికి వాళ్ళ దగ్గర పోవాలి కదా. మరి ఎందుకు మా పెద్దలు జనప్రసాద్ గారి దగ్గరకు వస్తారు, ఎందుకు ఐఎన్టీయూసీ నాయకత్వం దగ్గరకు వస్తారు? ఒక్కసారి ఏఐటీసీ నాయకత్వం ఆలోచన చేసుకోవాలని మేము అడుగుతున్నాం. నిజంగా మీకు కార్మిక లోకాన్ని రక్షించాలని మీకు ఆలోచన ఉంటే మాతో కలిసి రండి. సింగరేణిలో కొత్త భావాల కోసం, సింగరేణి బంగారు భవిష్యత్తు కోసం, సింగరేణి కార్మికుల సమస్యను తీర్చడం కోసం మాతో కలిసి రండి. కానీ ఇవాళ నిందలు వేసి టీబీజీకేఎస్ లాంటి సంఘాలతోని చేరి టీబీజీకేఎస్ నాయకత్వాన్ని 10 సంవత్సరాలు మా రక్తం తగిన టీబీజీకేఎస్ నాయకులను మీ పక్కన పెట్టుకొని ఇవాళ వారి కోసము వారి పనులు చేయించుకుంటూ తిరుగుతున్న మీరు ఐఎన్టీయూసీ మీద నిందలు వేయడం మేము మారు చేయాలని హెచ్చరిస్తున్నాం. లేకపోతే కార్మికులను కలుపుకొని కార్మికులే మీకు తగిన గుణపాఠం చెప్తారని హెచ్చరిస్తున్నాం.